కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కోసిగిలో మూడవ వార్డు, నాలుగవ వార్డు నందు ఉన్నటువంటి ప్రజలకు రేషన్ కోసం ఇబ్బందులు మాత్రం తప్పడం లేదని పోతుల లక్ష్మి, ఎంకమ్మ, అయ్యమ్మ, రూగేని ఈరన్నలు అన్నారు. ప్రతి నెల ఏ రేషన్ షాపు వద్ద రేషన్ తీసుకుంటామో ఇప్పుడు వారే మా దగ్గర లేవు, మరో చోటికి వెళ్ళండి, ఇక్కడ లేదు ఇంకొక చోటుకి వెళ్ళండి అంటూ డీలర్లు చెబుతూ ఉండడంతో మాకు రేషన్ వేసే నాథుడే లేడని, ప్రతిరోజు పనులకు వెళ్లకుండా రేషన్ కోసం ఇబ్బందులకు గురవుతున్నామని కోసిగిలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద 3, 4వ వార్డులకు చెందిన దాదాపు 40 మంది కాలనీవాసులు నిరసన చేపట్టారు. మరో డీలర్ అయితే దారుణమని, ఎలక్ట్రానిక్ మిషన్లో తంబు వేయించుకొని రేషన్ లేవని అంటూ వెళ్లిపోమని అన్నారని వారన్నారు. ఇప్పటికైనా ఎండియు ఆపరేటర్పై చర్యలు తీసుకొని మాకు సక్రమంగా రేషన్ వేయాలని అధికారులకు విన్నవించారు. 3, 4 వార్డులలో రేషన్ సక్రమంగా వేయాలని తహసీల్దార్ నిత్యానందరాజులకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గజ్జిగేరి భీమక్క, పోతుల లక్ష్మి, ఎంకమ్మ, నరసమ్మ, పొట్లక్క, చంద్రన్న, మున్వీరన్న తదితరులు పాల్గొన్నారు.
3 గంటలు పోతాడు. పొద్దున 10 గంటల వరకు వేస్తాడు, ఒక గంట రన్నింగ్ చేస్తాడు, పోయిస్తాడు ఇంటికి. గోవిందా.
అవకాశం కూర్చుని పిల్ల నిలిచి యాజం 4 గంటలు, 3 గంటలు, 2 గంటలకి లైన్ ప్రకారం పోవాలి. క్యూలం పోయినట్లు పోయి లైన్ ప్రకారం పోయి మనం కూర్చునేది ఏమి? మరి వచ్చేది చెంచులు కాలుతుంది లేదు, అదేం అవసరం ఏమన్నా? వాడు వచ్చి వాడు వేసేది చేసేది లేదు. ఈ నెల బియ్యం లేదంటే ఎవరితో పోలు? వచ్చేది 25 కేజీలు, 30 కేజీలు వస్తే ఇంకా బియ్యం లేదంటే అంగిట్లో పోవాలంటే 22 రూపాయలు కేజీ. మనం దుడిచేది ఎంత, తినేది ఎంత దాంట్లో? సో అన్నిసార్లు ఒక నెల అయితే సరిపోతుంది. పోయిన నెల వేసిరు అంతా ఎక్కడ ఏడని వేసుకోవాలంటే ఈ నెల వచ్చి సీరియల్ ప్రకారం కాబట్టి వేయాలి. మీకు తప్పితే ఇంకెవరు సీరియల్ ప్రకారం వాళ్ళు వేయొచ్చు కదా.